అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం సండే స్పెషల్ తెలంగాణ పచ్చి పులుసు అంట. తెలంగాణ వాళ్ళు చేస్తారంటే ఇలాగా నేను చాలా దగ్గరలో చూశాను, చాలా వీడియోస్లో. అందువల్ల ఈరోజు అది ఎలా ఉంటుందో ట్రై చేయాలనుకుంటున్నాను నేను. ఈరోజు సండే ఖాళీగా ఉన్నాం కాబట్టి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ కొద్దిగా కచ్చపచ్చగా దంచి పెట్టాలి. తర్వాత పసుపు, చిల్లీ ఫ్లేక్స్, రెడ్ చిల్లీ, కొత్తిమీర, సాల్ట్, ధనియా పౌడర్, అలాగే కరివేపాకు, ఆనియన్స్ సన్నగా తరగాలి, గ్రీన్ చిల్లీ సన్నగా తరగాలి అన్నమాట. అందులో చింతపండు నానబెట్టి ఉంచుకున్న వాటర్, బ్లాక్ చింతపండు వేసాను నేను, నల్ల చింతపండు. ఎందుకంటే నల్ల చింతపండు అయితే కొంచెం పులుపు బాగుంటుంది, అలాగే తొందరగా నానిపోతుంది. అందువల్ల నేను దానికోసమే నల్ల చింతపండు వేసాను. చిన్నప్పుడు మా అమ్మ పచ్చి పులుసు చేసేది, చాలా బాగుండేది అన్నమాట. అది ఎలా చేసేదంటే నిప్పులో కాల్చేది ఎండుమిర్చి, కుమ్ము అంటారు దాన్ని. దాంట్లో దాన్ని కాల్చి ఇలాగ చింతపండు నానబెట్టి, ఇదేమి ఉడకబెట్టరు, ఇంకా అలాగనే ఆ ఎండుమిర్చిని కాల్చిన మిర్చిని అందులో వేసి బాగా పిసికేస్తారు. అలాగే దానిలో పచ్చి ఆనియన్ వేస్తారు, అలాగే సాల్ట్, అంతే. చాలా టేస్ట్ ఉంటుంది అది. సరే, అది మా అమ్మల కాలం. కొంచెం మా అమ్మ కాలం వచ్చేటప్పటికి కొద్దిగా ఆయిల్ పెట్టి పొయ్యి మీద, గ్యాసులు లేవు కదా, పొయ్యి మీదే కొంచెం ఆయిలు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ధనియా వేసి బాగా వేయించుతారు, ఫ్రై చేస్తారు. దోరగా వేయించుతారు, మరి మార్చరు, కొంచెం దోరగా వేస్తారు, బాగా వేగాలన్నమాట. ఆ తర్వాత దాన్ని తీసి ముద్దకం అంటారు కదా, పప్పు గుత్తి, పప్పు ఎనుపుకునే కర్ర, దాంతో బాగా వెనపతారు, అంటే మెత్తగా అయిపోవాలి అన్నమాట, రుబ్బేస్తారు. అందులో ముందుగానే దాన్ని కొంచెం వాటర్ వేసి చింతపండు వాటర్ వేసి ఉడకబెడతారు అనమాట. ఆ తర్వాత ఇలాగే ఆనియన్స్ ఇలా సన్నగా తరిగేసి అందులో కలిపేసుకొని వేసుకొని తింటారు అన్నంలో, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. అదొక పచ్చి పులుసు. మన సైడ్ అయితే పచ్చి పులుసు అంటే అలా చేస్తాం. అయితే ఇది తెలంగాణ వంటకం అంట. ఇలా చాలామంది ఇలా చేస్తున్నారు తెలంగాణలో. ఇలా దీన్ని పచ్చి పులుసు అంటారా? మనమైతే దీన్ని రసం అంటాం. రసము లేదా చారు, చింతపండు చారు అలాగంటారు. అది మనం ఏం చేస్తాము, తాలింపు వేసి ఉడకబెట్టి కొంచెం బుడగరానిచ్చు, లేకపోతే ఇంగు వేసినప్పుడు కొంచెం తెల్లనిచ్చు మనం దించుకుంటాం. అది రసమో చారో ఏదో ఒకటి. కానీ రసానికి చారుకి మధ్యలో ఉంది ఇది. రసానికి పచ్చి పులుసుకి మధ్యలో, సారీ, మన పచ్చి పులుసుకి మన రసానికి మధ్యలో. అంటే మనం పచ్చి పులుసులో ఇవన్నీ వేస్తాం, రసంలో ఇవన్నీ వేస్తాం. రసంలో కొంచెం జీలకర్ర, కొంచెం కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు ఇవన్నీ వేసి కొంచెం పచ్చెనగపప్పు లేకపోతే కందిపప్పు ఏదో ఒకటి వేసి మనం మెత్తగా దంచుకొని ఎండుమిర్చి రెండు వేసి దంచి తర్వాత తాలింపులు దాన్ని కొంచెం దోరగా వేయించి రసం పెట్టుకుంటాం. అదొక స్టైల్. ఓకే, అలా కాకుండా మా అమ్మగారు ఏం చేసేవాళ్ళు, ఇలా చింతపండు నానబెట్టేసిన తర్వాత ఈ జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ వేసి దంచి కచ్చా పచ్చగా చాలా టేస్ట్గా ఉండేది, భలే బాగుండేది. అలా దాన్ని ఇట్లా పచ్చి చింతపండు జ్యూస్లోనే కలిపేసేసి మా అమ్మ తాలింపు చేసేది. అది ఒక టేస్ట్. ఓకే, ఇప్పుడు ఈ టేస్ట్ ఎలా ఉందో మనం తాగి చూద్దాము. దీన్ని మనం బాగుంటే మరలా ఎలా ఉందో చెప్తాను మీకు. మీకు నచ్చితే మీరు కూడా ఆంధ్రాలో తెలంగాణ పచ్చి పులుసు తాగి చూడండి. చూద్దాం ఎలా ఉందో దీన్ని ఫినిష్ అయినాక. ఓకే, ఇలా ఇది నాకు మా అమ్మ ఇచ్చారు. అమ్మ అంటాను నేను ఆమెని. చింతపండు వాళ్ళ చెట్టుకి పండిన పండు అన్నమాట. అలా ఎండబెట్టి నాకు ఇచ్చారు. నేను అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, ఆ అమ్మ ఆమెను నేను కూడా అమ్మ అంటాను. నన్ను కూతురులాగా చూస్తుంది అన్నమాట ఆమె. అందువల్ల ఇది వాళ్ళది జీలపాటూరు అని నాయుడుపేట దగ్గర. తమ్ముడు ఇద్దరం చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ అయ్యాము. తమ్ముడు కరోనాలో కాలం చేశాడు పాపం. ఓకే, ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిగా ఇది వేసేసుకోవాలంట. వేసుకొని ఇలా కలుపుకోవాలంట.
ఓకే, చేత్తో ఇలా కలుపుకోవాలండి. సరే, ఇందులో మనము సాల్ట్ వేసుకుందాం. పచ్చి పులుసు అంటే ఖచ్చితంగా అది చేత్తో మనము దాన్ని చేపెట్టే నలపాలి, అప్పుడే అది బాగుంటుంది. ఓకే, సరే, ఇంతవరకు అయితే ప్రాసెస్ ఓకే. ఇప్పుడు మనము తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. మరి పచ్చి వాసన వస్తుంది కదా, అందువల్ల మనం కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుందాం. పదండి స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం చిన్న పోపు వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేసుకుందాం, ఎందుకంటే మనకి ఆ ధనియా పౌడరు అండ్ ఆ ధనియా పౌడర్, వెల్లుల్లి, జీలకర్ర ఇది వేగితే చాలు మనకి ఇంకా. కాబట్టి మనం పోపు చిన్నగా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర, తెల్లగడ్డ వేసుకుందాం. ఇందులోనే ధనియా పౌడర్ వేసుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేసుకుందాం. ఓకే, వేగింది. ఇప్పుడు మనం చూడండి, చిల్లీ ఫ్లేక్స్ అంట ఇవి. ఇవి ఒకసారి నేను మా పిల్లలు నేను ఒకసారి హోటల్కి వెళ్ళాం, మా వారు అందరం మేము కలిసి వెళ్ళాం. అక్కడ వాళ్ళు ఏదో ఆర్డర్ చేశారు, అంటే బర్గర్ అట్లాంటిది ఏదో చేశారు. అందులో చిల్లీ ఫ్లేక్స్ చిల్లీ ఫ్లేక్స్ అంటున్నారు. అది ఒక సపరేట్ ఒక పదార్థమేమో అనుకున్నాను. చూస్తే వెయిటర్ తెచ్చిన తర్వాత చూస్తే ఇవి ఎండుమిర్చి గింజలు. నేను అరే ఎండుమిర్చి గింజలు కదరంటే మా పిల్లలు నవ్వుతా ఉన్నారు, ఇది కూడా తెలియదా నీకు అని. ఓకే, ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు మనము ఆయిల్లో వేస్తే, మనం డైరెక్ట్గా వేసే కంటే ఆయిల్లో వేస్తే కలర్ బాగా వస్తుంది, కలర్ ఇష్యూగా ఉంటుంది. ఇందులో మనం లైట్గా కరివేపాకు ఇక్కడ వేసుకుందాం. మరలా మనము డైరెక్ట్గా పచ్చి కరివేపాకును మళ్ళీ అందులో కలుపుకుందాం. ఓకేనా? కరివేపాకు చిట్టపట్ట అంటే బాగుంటుంది టేస్ట్. ఓకే, ఇప్పుడు మనం పోపును తీసి ఇందులో వేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనము ఇందులో సాల్ట్ ఉంది కదా, దాన్ని కలిపాను. ఇవన్నీ వాళ్ళైతే పచ్చిగానే వేశారు, నేను కొంచెం పోపు పెట్టాను. ఎలా ఉంటుందో టేస్ట్. ఓకే, ఇప్పుడు పచ్చి కరివేపాకు అండ్ కొత్తిమీర చాలా మంచిది. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎంత వేసుకున్నా మన వంటకాల్లో చాలా ఆరోగ్యానికి మంచిది. జుట్టు అయితే కరివేపాకుకి అలా మనం పెట్టి లాగినట్టే వచ్చేస్తుంది. ఓకే, ఈ వంటకాన్ని మా వారు మా పాప తినేసి ఎలా ఉందో చెప్తారు. ఓకే, ఫినిష్. ఇది తెలంగాణ పచ్చి పులుసు వంటకం అంట. ఓకే, నేను కూడా కొత్తగా చేశాను, తయారు చేశాను. మీరు కూడా ఇది మీకు నచ్చినట్లయితే చేసుకోండి, తయారు చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఓకే, నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.